హలో అండి, నమస్తే. నేను మీ అనుని. ఇవాళ మీకు చాలా స్పెషల్గా ఒక సహజమైన హెయిర్ పౌడర్ని చూపించబోతున్నాను. మా అక్క స్వయంగా ఇంట్లో తయారు చేసిన ఈ హెయిర్ పౌడర్ని వాడితే జుట్టు పట్టులాగా సిల్కీగా మెరిసేలా తయారవుతుంది. ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు, కేవలం సహజమైన పదార్థాలతోనే తయారు చేస్తాం. జుట్టు రఫ్గా డ్రైగా ఉన్నా కూడా ఈ హెయిర్ పౌడర్ని వాడితే తేడా వెంటనే కనిపిస్తుంది. ఈ హెయిర్ పౌడర్ని ఒక్కసారి ట్రై చేయండి, మీ జుట్టు మీకే thanks అని చెప్తుంది. ఇక్కడ కనిపించే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేశారు అంటే నేను ఈ హెయిర్ పౌడర్ గురించి డీటెయిల్స్ అలాగే ప్రైస్ అన్నీ చెప్తాను. వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మనతో కుంకుడుకాయ షాంపూ, natural hair oil కూడా దొరుకుతుంది. అలాగే ఆయిల్ షాంపూ కావాలి అంటే కూడా ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేశారు అంటే షాంపూ డీటెయిల్స్ అలాగే ఆయిల్ డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా జుట్టు రాలిపోయే సమస్య ఉంటే వాళ్ళకి ఇప్పుడే ఈ వీడియోని షేర్ చేయండి.